Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. మనం చూస్తున్నాం స్క్రీన్ మీద నో ఛాన్స్ అని చెప్పి కనిపిస్తుంది. చూస్తే ప్రభాస్. మరి ప్రభాస్ ఏంటి, నో ఛాన్స్ ఏంటి? ప్రభాస్కి ఎవరైనా నో ఛాన్స్ అని చెప్తున్నారా, లేదా ప్రభాసే ఎవరికైనా నో ఛాన్స్ అని తను చెప్తున్నాడా? ఇది ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయి కూర్చుంది. The Raja Saab cinema యొక్క ఫలితం తర్వాత తనలో ఒక మార్పు వచ్చింది ప్రభాస్లో. తను ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇక అలాంటి డైరెక్టర్లకి నో ఛాన్స్ అని చెప్పేసి తను చెప్పేస్తున్నాడు అని చెప్పేసి ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం. ఏ ఎలాంటి డైరెక్టర్స్, ఏ డైరెక్టర్స్ వాళ్ళు అంటే, మనం ఒకసారి కనుక బాహుబలి ఆ ఫ్రాంచైజీ తర్వాత, బాహుబలి బాహుబలి టూ తర్వాత తను ఎక్కువగా స్టార్ డైరెక్టర్లు కాకుండా మామూలు డైరెక్టర్లతో తను వర్క్ చేశాడు. బాహుబలి టూ లాంటి సినిమా తర్వాత రాజమౌళితోటి జక్కనతో చేసిన తర్వాత కేవలం ఒకే ఒక్క సినిమా చేసినటువంటి డైరెక్టర్ సుజిత్కి అవకాశం ఇచ్చాడు, సాహో. సో సాహో తోటి తను ఆశించినంతగా ఆ సినిమాతోటి రిజల్ట్ని రాబట్టలేకపోయాడు. ఈవెన్ అయినప్పటికీ నార్త్ బెల్ట్లో సాహో అనేది మంచి విజయమే సాధించింది, కానీ తెలుగు వర్షన్కి వచ్చేటప్పటికి బ్రేక్ ఈవెన్ కాలేకపోయింది, డిస్ట్రిబ్యూటర్లకి నష్టాలు మిగిల్చింది. అట్లా ఒక డైరెక్టరు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు అని చెప్పేసి మనమంతా కూడా అప్పుడు అనుకున్నాం. అంటే రన్ రాజా రన్ అనేటువంటి సినిమా తీసినటువంటి డైరెక్టర్ సుజిత్. ఆ తర్వాత మళ్ళీ రాధాకృష్ణ కుమార్ రాధేశ్యామ్ సినిమా చేశాడు. అది ఒక out and out love story లాగా ఆ సినిమా చేశాడు. తను కూడా అంతే, రాధాకృష్ణ కుమార్ అంతకుముందు జిల్ అనేటువంటి ఒక సినిమా చేశాడు గోపీచంద్ తోటి. సో వెంటనే ప్రభాస్ లాంటి ఒక పాన్ ఇండియా సూపర్ స్టార్ని డైరెక్ట్ చేసేటువంటి అవకాశం సంపాదించుకున్నాడు. అతను కూడా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. అది చాలా పెద్ద డిజాస్టర్గా, అంటే ప్రభాస్ కెరీర్లో డిజాస్టర్లు అని చెప్పేసి ఏవైతే చెప్పుకుంటామో అలాంటి వాటిలో ముందుగా చెప్పుకునేది రాధేశ్యామ్ అయింది, తను స్టార్ హీరో అయిన తర్వాత. సో అతను కూడా అలా మిస్యూజ్ చేసుకున్నాడు. ఆ తర్వాత ఓం రౌత్, తను అంతకుముందు తానాజీ అనేటువంటి ఒక సినిమాతోటి ఒక పెద్ద విజయం సాధించాడు. కానీ మన వరకు వస్తే అతను మన వరకే కాదు, బా ఈవెన్ బాలీవుడ్లో కూడా అప్పటిదాకా అతను పెద్దగా ఎక్కువ మందికి తెలిసినటువంటి డైరెక్టర్ కాదు, స్టార్గా స్టార్ డైరెక్టర్గా పేరు సంపాదించుకోలేదు. సో అయినప్పటికీ కూడా తానాజీ అనేటువంటి ఒక సినిమాని, ఒక హిస్టారికల్ మూవీని తీశాడు కాబట్టి అతను చెప్పినటువంటి ప్లాట్ నచ్చి, సో ఇది రామాయణం మనం తీయబోతున్నాం, ఇలా ఇలా తీస్తానని చెప్పి తను చెప్పిన తర్వాత అది నచ్చి తను చేశాడు. సో అది ఏమైందో మనందరికీ తెలుసు. దానివల్ల ఎక్కువగా ట్రోలింగ్కి గురయ్యాడు ప్రభాస్. అలా మూడో డైరెక్టర్ కూడా అలా మిస్యూజ్ చేసుకున్నాడు. ఆ తర్వాత మనం చూస్తే ఒక స్టార్ డైరెక్టర్కి తను అవకాశం ఇచ్చాడు. అతను ఎవరో కాదు, కేజీఎఫ్ కేజీఎఫ్ టూ సినిమాలు తీసినటువంటి ప్రశాంత్ నీల్, సలార్ మూవీ. సో తను దాన్ని సద్వినియోగం చేసుకున్నాడని నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆ తర్వాత మళ్ళీ ఒక నార్మల్ డైరెక్టర్కి తను ఛాన్స్ ఇచ్చాడు, నాగ్ అశ్విన్. అప్పుడు దాకా తను మాస్ సినిమాలు ఏమి తీయనటువంటి డైరెక్టర్, ఎవడే సుబ్రహ్మణ్యం, అలాగే ఒక మహానటి క్లాస్ సినిమాలు చేసినటువంటి తీసినటువంటి డైరెక్టర్కి అవకాశం ఇవ్వటం, అది కూడా ఒక చాలా హ్యూజ్ బడ్జెట్ సినిమాని ఛాన్స్ ఇవ్వటం మాత్రం మామూలుగా ఎవరూ చేసి చేయనటువంటి సాహసం అది నాగ్ అశ్విన్కి ఇవ్వటం. అతను సద్విని సద్వినియోగం చేసుకున్నాడు వచ్చిన అవకాశాన్ని. అంటే ఒక నార్మల్ డైరెక్టర్, మాస్ డైరెక్టర్ కాకుండా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంది ఎవరయ్యా అంటే నాగ్ అశ్విన్ అని చెప్పాలి. ఆ తర్వాత మళ్ళీ మరొక మామూలు డైరెక్టర్కి తను ఛాన్స్ ఇచ్చాడు రీసెంట్గా. అది ఏమైందో మన అందరికీ తెలుసు. ఆ డైరెక్టర్ మారుతి, ఆ సినిమా the Raja Saab. So మళ్ళీ విపరీతమైనటువంటి నెగటివిటీ వచ్చింది, ట్రోలింగ్ జరిగింది. ప్రభాస్ కనిపించినటువంటి విధానం, ఆయన లుక్స్ కానివ్వండి, ఆయన పర్ఫార్మెన్స్ మీద కూడా చాలామంది ప్రభాస్ని ఏంటి ఇలా చూపించారు, ఇలా ప్రభాస్ ఏంటి ఇలా యాక్ట్ చేశాడు, అసలు చేస్తున్నది అసలు ప్రభాసేనా అని చెప్పి చాలా విమర్శలు వచ్చాయి. పైగా ఈ సినిమాలో బాడీ డబుల్ కూడా ఎక్కువగా యూజ్ చేయటం కూడా ఆ యాక్షన్ సీన్ సీక్వెన్స్లో అది కూడా విపరీతమైనటువంటి ట్రోలింగ్ని తీసుకొచ్చింది. అదేమంటే ప్రభాస్ని కష్టపెట్టడం ఇష్టం లేక నేను ఆ బాడీ డబుల్ ఉపయోగించి తీశాను ఆ సీక్వెన్స్ అని చెప్పేసి ఓపెన్గా మారుతి చెప్పడం మరింతగా నెగిటివిటీని పెంచింది. ఇలా తనకి మొత్తం ఐదుగురు నార్మల్ డైరెక్టర్స్కి తను ఛాన్స్ ఇస్తే, ఎక్సెప్ట్ మనం స్టార్ డైరెక్టర్ని పక్కన పెట్టేసేయండి, ప్రశాంత్ రెడ్డి, మిగతా ఐదుగురు డైరెక్టర్లు ఒకళ్ళు సుజిత్, ఇంకొకళ్ళు రాధాకృష్ణ కుమార్, ఇంకొకళ్ళు ఓం రౌత్, అలాగే నాగ్ అశ్విన్, ఇప్పుడు మారుతి, మొత్తం ఐదుగురు డైరెక్టర్ తను ఛాన్స్ ఇచ్చాడు నార్మల్ డైరెక్టర్స్. ఒక్క నాగ్ అశ్విన్ మాత్రమే సద్వినియోగం చేసుకొని వెయ్యి కోట్ల రూపాయల పైగా గ్రాస్ సాధించినటువంటి సినిమా కల్కి అనేటువంటి సినిమాని ఇచ్చి తను ఒక్కడే ప్రూవ్ చేసుకున్నాడు. పైగా ఇప్పుడు తనతో సినిమాలు యాక్షన్ సీక్వెన్స్లు అంటే ఇవాళ విఎఫ్ఎక్స్ లేకుండా ఎవరు కూడా సినిమాలు చేయట్లా. వాటి మీద బాగా పట్టు ఉన్నటువంటి డైరెక్టర్లకే తనకు ఛాన్స్ ఇవ్వాలి, నార్మల్ డైరెక్టర్లకైతే ఇంకా ఇవ్వనే ఇవ్వద్దు. ఇది ఇప్పుడు ఇప్పటి వరకు తను ఇచ్చినటువంటి అవకాశాలు చాలు, ఇంకా అలాంటి డైరెక్టర్లతోటి ప్రయోగాలు చేయకూడదు అని చెప్పేసి ప్రభాస్ నిర్ణయించుకున్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది. ఇక రాబోయే రోజులన్నీ కూడా ఇప్పుడు కూడా ఇంకా చెప్పాలంటే తను చేస్తున్నటువంటి ఫౌజీ సినిమా అది కూడా స్టార్ డైరెక్టర్ కాదు, మామూలు డైరెక్టరే. మరి అతను హను రాఘవపూడి, తను చెప్పాలంటే తన కెరీర్లో పెద్ద విజయం సాధించింది సీతారామంతోటే. అది మాస్ సినిమా కాదు, క్లాస్ సినిమా. మరి అతను మరి ఫౌజీ అనేటువంటి ఒక లవ్ స్టోరీని, వార్ అండ్ లవ్, యుద్ధ నేపథ్యంలో ఒక లవ్ స్టోరీని రూపొందిస్తున్నాడు ఫౌజీగా. మరి ఎలా నిరూపించుకుంటాడా లేదా లేదా ఇదే తరహాలో తను ఇప్పటివరకు ఎవరికైతే ఎలా అయితే అవకాశాలు ఇచ్చి దెబ్బతిన్నాడో అలా కాకుండా ఉండాలని చెప్పేసి అభిమానులందరూ కూడా కోరుకుంటున్నారు. ఇక తర్వాత అన్నీ కూడా తను చేయబోయేదన్నీ కూడా స్టార్డమ్ వచ్చినటువంటి డైరెక్టర్లే.
సందీప్ రెడ్డి వంగతోటి స్పిరిట్ చేస్తున్నాడు. అలాగే నాగశ్విన్ తోటే కల్కి టూ చేస్తున్నాడు. సో నాగశ్విన్ ఈరోజు స్టార్ డైరెక్టర్ డైరెక్టర్ అయిపోయాడు కల్కితోటి. ఆ తర్వాత మళ్ళీ ఎడుతిరిగి ప్రశాంత్ నీల్తోటి సలార్ టూ చేయాల్సి ఉంది. సో ఇక అన్నీ కూడా ఆ తరహా స్టార్ డైరెక్టర్లతోటే తను వర్క్ చేయబోతున్నాడు. మునుముందు కూడా పెద్ద డైరెక్టర్లే ఆయన పైప్ లైన్లో ఉంటారని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. మరి ఇది ఎంతవరకు నిజమవుతుంది ఏంటి, రాబోయే రోజుల్లో మళ్ళీ తను ఏమన్నా ప్రయోగాలు చేస్తాడా లేదా, ఇప్పటికై ఇప్పటివరకైతే మనకు అందుతున్నటువంటి సమాచారం అది. తన సన్నిహితులతోటి ఈ మాట తను అన్నట్టుగా కూడా మనకి ఇప్పుడు బయటికి వస్తూ ఉంది. చూద్దాం రాబోయే రోజుల్లో అతను ప్రయోగాల బాటలో కాకుండా ఏదైతే తన అభిమానుల్ని అలరించేటువంటి సినిమాలు, మొత్తం ఓవరాల్ ప్రేక్షకుల్ని వాళ్ళని ఎంటర్టైన్ చేసేటువంటి సినిమాలే చేస్తాడా, లేకపోతే ఇప్పుడు చేసినటువంటి ప్రయోగాలు మళ్ళీ రిపీట్ చేస్తాడా? Let us wait and see.